నమస్తే. ముంబై నటి kadambari jethwani కేసులో ఏపీ సీఐడీకి హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. jethwani కేసులో ఐపీఎస్ అధికారులు కాంతి రాణా తాతా, విశాల్ గున్ని, ఏసీపీ హనుమంతరావు, సిఐ సత్యనారాయణ తదితరులకు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ను హైకోర్టు మంజూరు చేసింది. jethwani case డైలీ సీరియల్ను తలపిస్తున్న సంగతి తెలిసిందే. కేసు నమోదు కంటే ముందే ముంబై వెళ్లి జత్వానీని అదుపులోకి తీసుకుని వేధించినట్లు సిఐడి అధికారుల వాదన. కూటమి ప్రభుత్వం జత్వానీని అడ్డు పెట్టుకుని వైసీపీ ప్రభుత్వ అనుకూలురు అనే కారణంతో నాటి నిఘా అధిపతి ఆంజనేయులు, కాంతి రాణా, విశాల్ గున్ని తదితర ఐపీఎస్ అధికారులపై కేసు పెట్టింది అనే ఆరోపణ లేకపోలేదు. మరోవైపు గత ప్రభుత్వం వివిధ అవినీతి కేసుల్లో ఇరుక్కున్న ఏబీవీ లాంటి వారిపై వాటిని ఎత్తివేశారు అనే చర్చ కూడా ఉంది. ఈ నేపథ్యంలో సిఐడి తమపై నమోదు చేసిన కేసుల్ని సవాలు చేస్తూ ఐపీఎస్ అధికారులతో పాటు ఇతర అధికారులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో ఇవాళ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. షరతులతో కూడిన ముందస్తు బెయిల్ను మంజూరు చేయడంతో సిఐడికి గట్టి షాక్ తగిలినట్లయింది. ఇదిలా ఉండగా ఈ కేసులో నిందితులకు ముందస్తు బెయిల్ మంజూరు కావడంపై సిఐడి తరపు న్యాయవాది అసంతృప్తి వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాము అని న్యాయవాది తెలిపారు.